వచ్చిన వాళ్ళ చేతులు లేపండి. మొన్న జరిగిన కార్యక్రమాన్ని ఇంతకు ఇద్దరు వచ్చారు, అంత కొత్త వాళ్ళు. ఇది గొప్ప విషయం. అంటే కార్యక్రమానికి కార్యక్రమానికి కొత్త వాళ్ళు రావడం అనేది మన సంఘం గొప్పతనం. అది అందరికి కూడా జ్ఞానం అందించే దిశగా పనిచేస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక ఒక ఐదు ఆరుగురు సెటప్ తయారై ఇక్కడ ఉన్న మానీల జయంతి వర్ధంతులు చేస్తుంటారు. కానీ వీళ్ళు అసలు వీరనారి సాహిత్య సంస్థ ఎంత కొత్తదనాన్ని, అంటే కొత్త వ్యక్తులు కూడా అందరి. ఫాతిమా షేక్ గారిది నూట తొంభై నాలుగో జయంతి. అంటే ఆమె మినిమం ఒక నూట ఎనభై సంవత్సరాల జీవితం ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం, ఈ మహిళల కోసం పోరాటం చేసింది. ఈ భారతదేశంలో వంద సంవత్సరాల నుంచి వంద పార్టీలు పుట్టినాయి. ఏ ఒక్క పార్టీ కూడా ఈ ఫాతిమా షేక్ గారి గురించి చెప్పలేదు. ఎందుకని ఈ ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. ఫాతిమా షేక్ గారు ఎలా చేశారని సత్యావతి గారు, దేవి గారు చెప్పారు. నేను అందులో బోధలుసుకోలేదు. అన్ని రాజకీయ పార్టీలు మన బతుకులు మార్చడం కోసమే పుట్టాయి అని చెప్తుంటారు. అసలు మా మా జీవితమే మీకోసం అని చెప్తుంటారు. కానీ ఇంతమంది మహనీయులు ఇలాంటి త్యాగమూర్తులు ఒక ఫోటో కానీ ఒక పదం కూడా మాట్లాడలేదు. ఏంది దుర్మార్గం, ఎందుకు చేయలే ఆ పని? ఇది మనకు మనం ప్రశ్న చేసుకోవాలి. ఎందుకు దేవి గారి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం వచ్చింది? ఎందుకు వీరనారి సాహిత్యమే పులి సంఘమే ఈ పాత్ర పోషిస్తుంది? ఇక్కడ మీరు చూస్తున్న ముదురు కాంచి మొదలు పెట్టుకొని మహనీయులందరూ మన కోసం త్యాగం చేశారు. ఎంత త్యాగం అంటే ఊహించలేము. వాళ్ళు ఏమీ లేక కాదు, అత్యంత చాలామంది సంపన్న వర్గాలు ఉన్నాయి. ఫాతిమా షేక్ కుటుంబము చాలా ధనవంతమైన కుటుంబం. అది వాళ్ళకేమీ పేదరిక సమస్యలు లేవు. వాళ్ళు చదువుకుంటే ఉద్యోగం సంపాదిస్తే మా బతుకు మారుద్దనే కాదు వాళ్ళు. ఎందుకు మరి సంపన్న వర్గాల్లో కూడా ఈ సమాజం కోసం కింది కులాల నుంచి పనిచేసిన వాళ్ళ వ్యక్తులు ఉన్నారు. అయినా కానీ మనకు దగ్గర రానిలే. నూట తొంభై ఎందుకు తెలవలేదు అసలు? మరి ఎవరు తెలిసారు మనకు? మనకు వేల సంవత్సరాల మంచి ఏ కులమైతే మన తాతల్ని మన తండ్రుల్ని అవమానించిందో వాళ్ళ పేర్లు తప్ప వాళ్ళ నుంచి వాళ్ళ గురించి కనుక మనకు పరిచయం చేస్తే వాడిని మన నాయకుడు అనుకోం కదా. కాబట్టి వీళ్ళు మన నాయకుడు అనుకోరు, మన కాళ్ళ కింద ఉన్నారు, వాళ్ళు బతుకులు మార్చింది వాళ్ళే అని తెలిస్తే వాళ్ళ దగ్గరే ఉంటారు, వాళ్ళ దగ్గరే బతుకుతారు, వాళ్ళే నాయకులు అనుకుంటారు, వాళ్ళే కీర్తిస్తారు. కాబట్టి వాళ్ళకు వాళ్ళని తెలియకుండా చేయడం కోసం దుర్మార్గులు మనకు పరిచయం చేయలేదు చెప్పారు ఈ దుర్మార్గులు. ముఖ్యంగా కమ్యూనిస్టుల పాత్ర పోషించినాయి. ఆర్ఎస్ఎస్లో ఒక సంస్థగా బ్రాహ్మణీయ మార్క్సిజంగా పనిచేసిన ఈ దేశంలో కమ్యూనిస్టులు మన బతుకులు మార్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా దేశద్రోహి అని చెప్పినాయి. ఇక్కడ కూర్చున్న బహుజన మాయలు అందరూ కూడా వంద అడుగులు పాత్ర పెట్టి మనమే నాయకులు, మనమే త్యాగమూర్తులం అని ప్రచారం చేయడానికి పూనుకొని మన అజ్ఞానులుగా మార్చి ఇంతకాలం ఎంటర్టైన్మెంట్ చేశారు. ఎనలేని సంపద సంపాదించుకున్నారు, ఎనలేని భోగాలు అనుభవించారు. కానీ ఇప్పుడు అంబేద్కర్ యుగము, ఈ సావిత్రిబాయి పూలే యుగము, ఫాతిమా షేక్ యుగము ప్రారంభమైంది. ఇక వాళ్ళ ఆటలు సాగవు. ఇవాళ ఇక్కడ పది మంది కూర్చున్నామంటే ఈ పది మందికి ఫాతిమా షేక్ గురించి తెలిసిందంటే ఇక వాళ్ళ ఆటలు ఆగిపోతాయి.